మాతో పాటు అన్ని ఛానళ్లు కూడా ప్రచారం చేసినాయి ఎవరి మీద కేసు పెడుతున్నా ఏ ఛానల్ మీద కేసు పెడుతున్నారు అయితే కొంచెం అడుగు ముందుకేసి యునా ఏం చెప్పారంటే తన బాలికపై అత్యాచారం రాశారు మేమైతే స్టేట్మెంటే ఇవ్వాలి యునాలో స్థానిక మధ్యపల్లి చెందిన విద్యార్థి స్థానం జిల్లా పరిశ్రమ తరగతి సోమవారం సాయంత్రం ఉదిరి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్న ముసుగు ధరించి ఉన్న వ్యక్తులు అటకాయించారు బాలిక ప్రతిఘటించగా సంపేస్తాను బెదిరించి పొదల్లోకి తీసుకెళ్లారు మత్తు ముందు ఇచ్చి హత్యారం చేసినట్టు ఈనాడులో రాశారు ఇప్పుడు ఈనాటి మీద కూడా కేసు పెడతారా పోగసాయేట్టు చాలా ఛానల్ రాసినాయి అన్ని ఛానల్ రాసినాయి ఆ ఛానల్ పైన పెడతారా ఆంధ్రప్రదా రాశారు బాలికపై అందులో పాప పోతుంది నాకైతే కర్మసిద్ధాంతం నమ్మేటటువంటి వాళ్ళని తప్పు చేయను తప్పు చేసే ప్రసక్తే ప్రయత్నం కూడా చేయను బట్ మాకు నేచర్ గాడ్ సపోర్ట్ ఉంటాడు మీకు ఒకటే చెప్తున్నా ఇట్లాంటి కేసులు పెట్టి పోక్సో యాక్ట్లు కానీ ఎస్సీ ఎస్టీ యాక్ట్లు కానీ ఆర్టీ యాక్ట్లు కానీ ఐటీ యాక్ట్లు కానీ ఏ యాక్టన పెట్టుకోండి పదకొండు కాదు పదహైదు పెట్టుకోండి సెక్షన్లు ఒకరిని భయపెట్టి ఇంకొకరిని బెదిరించాలనుకుంటే ఎవరు భయపడే వాళ్ళకి లేరని కూడా తెలియజేస్తున్నా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎనభై ఎనిమిది కేసులు నా పైన పెట్టారు నెల నెలలు జైల్లో పెట్టారు తమిళనాడు తీసుకెళ్ళి కొట్టారు కడప సెంట్రల్ జైల్లో తీసుకెళ్ళి కొట్టారు ఎన్ని రకాల జైలు అన్ని రకాలు చేశారు ఎదుర్కొన్నటువంటి వాడిని ఎప్పుడు వెన్ను చూపించి పారిపోయినటువంటి వ్యక్తిని కాదు ఇలాంటి సెక్షన్లు పెట్టావు ఇలాంటి కేసులు పెట్టవు ఇట్లా బెదిరిస్తూ చెయ్యాలనుకుంటే ఖచ్చితంగా చెప్తాను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం భయపడే ప్రసక్తే లేదు ఇంకెన్ని సెక్షన్లు పెట్టినా కూడా భయపడే ప్రసక్తే లేదు మీతో మీ మీద మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం యాంటిసిపేటర్ బయలు కూడా నేను అప్లై చెయ్యను నా ఫోను కూడా ఆఫ్ చెయ్యను తప్పు చెయ్యలేదు కాబట్టి మీకు ఎప్పుడైనా మీరు శిక్షించాలనుకుంటే ఎప్పుడైనా జైలుకి పంపాలనుకుంటే నన్ను జైలుకు పంపడం వల్ల మీకు సంతృప్తి కలుగుతుంది అనుకుంటే శివురెడ్డిని జైలుకి పంపి ఆనందపడదామనుకుంటే ఏ తప్పు చేయని నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా అవసరమైతే మీ తప్పుడు కేసుల వల్ల జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నా మీకు చాలా స్పష్టంగా ఆ విషయాన్ని కూడా తెలియజేస్తున్నా ఒరిజినల్గా నిజంగా చెప్పాలంటే ఒరిజినల్గా పోగ్చో కేసు విపరీతమైన అడావుడు చేసి విపరీతమైనటువంటి నూసం చేసి ఈ ఇష్యూని ఇంత దాకా తీసుకొచ్చి రోడ్డు మీదకి లాగిన పోలీసుల మీద సంబంధిత పోలీసు అధికారుల మీద పోక్సో కేసు పెట్టారు ఫస్ట్ వాళ్ళ పైన పెట్టాలి ఎందుకంటే ఇంత అడావుడు చేసి నూసం చేసి ఆ బిడ్డని తీసుకొని పీలారికి వెళ్ళి ఆ బిడ్డని తీసుకొని రోడ్లు అసలు మల్లారొంపిసెల్ అంటూ ఆ తర్వాత తిరుపతి అంటూ ఎక్కడ తీసుకెళ్తానో చెప్పకుండా ఆసుపత్రి తీసుకొచ్చి వందల మంది పోలీసులను పెట్టి మొత్తం గందరగోళం చేసి రాద్దాంతం చేసి ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చి చేసినటువంటి నిజంగా పోలీసులపైనే పోగ్చోకేసి పెట్టారు ఫస్ట్ ఎందుకంటే ఆ బిడ్డ పరువును ఆ తండ్రి పరువును ఆ కుటుంబ పరువును రోడ్డుకి లాగింది పోలీసులే